ప్రస్తుతం Bollywood beauty Janhvi Kapoor career peaks లో ఉంది. త్వరలోనే తెలుగులోకి కూడా ఎంట్రీ ఇవ్వబోతోంది. ఇలాంటి సమయంలో పెళ్లి అనే న్యూస్ ఒకటి వైరల్ గా మారింది. దీంతో తన పెళ్లి వార్తలపై స్పందించింది Janhvi. Hot beauty Janhvi Kapoor పెళ్లి చేసుకుంటుందా అంటే అవుననే పుకార్లు ఓ రేంజ్ లో షికార్లు చేస్తున్నాయి. గత కొంతకాలంగా శిఖర్ పహారియాతో Janhvi Kapoor ప్రేమలో ఉందనే వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. జాన్వీ, శిఖర్ కలిసి చాలా సార్లు కనిపించారు. తిరుమలలో కూడా 1-2 సార్లు కలిసే వచ్చారు. దీంతో Tirupati లో జాన్వీ, శిఖర్ పెళ్లి చేసుకుంటున్నారని రూమర్స్ స్టార్ట్ అయ్యాయి. అందుకు సంబంధించిన ఓ ఇన్స్టాగ్రామ్ పోస్ట్ జాన్వీ కంటపడింది. దీంతో జాన్వీ తన పెళ్లి వార్తలపై స్పందించింది. Tirupati లో పెళ్లి అనే పోస్టుకు రియాక్ట్ అవుతూ కుజ్బీ అంటూ కామెంట్ చేసింది. ఏదైనా రాసేస్తారా అనే అర్థంతో ఈ కామెంట్ పెట్టింది. దీంతో పెళ్లి వార్తల్లో వాస్తవం లేదని జాన్వీ క్లారిటీ ఇచ్చేసింది. అయితే Janhvi Kapoor, శిఖర్ పహారియా డేటింగ్ లో ఉన్నారని కొంతకాలంగా రూమర్లు వస్తూనే ఉన్నాయి. కానీ ఈ విషయంపై ఇద్దరు సైలెంట్ గా ఉంటున్నారు. ఆ మధ్య ఇద్దరు బ్రేకప్ చెప్పుకున్నారనే టాక్ వచ్చినప్పటికీ మళ్ళీ కొన్నాళ్ళకే కలిసిపోయినట్లుగా చెప్తున్నారు. కానీ ఓపెన్ అవ్వడం లేదు. ఇకపోతే త్వరలోనే తెలుగులోకి ఎంట్రీ ఇవ్వబోతోంది Janhvi. Young tiger NTR, Koratala Siva combination లో వస్తున్న devara సినిమాలో హీరోయిన్ గా నటిస్తోంది. ఈ సినిమా సెట్స్ పై ఉండగానే రామ్ చరణ్ బుచ్చిబాబు సినిమాలో ఛాన్స్ అందుకుంది. ఏదేమైనా జాన్వీ మాత్రం తన పెళ్లి గురించి వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదని తేల్చేసింది.